Hello beautiful viewers, welcome to My Choice Trends and Travlogs. For any business promotion please call this number. Me shop videos కూడా ఇంతే అందంగా చూడాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసేయండి. ఈ రోజు అయితే మేము విజయవాడ నిర్మలా సిల్క్స్కి అయితే వచ్చేసామండి. అడ్రస్ వచ్చేసి గుడివాడ వారి street, Vijayawada, Sivalayam street, 1 town. మీకు అడ్రస్లో ఏం డౌట్ ఉన్నా కూడా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసేయండి. ఈ రోజు బ్లాగ్ అంతా కూడా చాలా స్పెషల్గా ఉండబోతుంది. సో వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఆఫర్స్లో ఉన్న పట్టు శారీస్ అయితే సూపర్ డూపర్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేసేయండి. Welcome to Nirmala silk.
అయ్యండి, మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మంది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ, రామారావు గుడి, గుడివాడ వారి స్ట్రీట్ లో మన షాప్ అండి.
Okay.
ఒకవేళ మీరు ఏమైనా రాగలిగితే స్క్రీన్ మీద నెంబర్ని సంబంధించింది, మీరు Receive చేయడానికి సిద్ధంగా ఉంది.
Okay sir. ఓకే అండి, ఈరోజు మా వ్యూయర్స్ కోసం ఏం కలెక్షన్ చూపిపోతున్నారు ముందుగా?
ఈ రోజు వీడియోలో ఒక మెయిన్ ఐటమ్ మేము చూపెట్టేది మేడం, ఉప్పాడ పట్టు, డ్యామేజ్ ఉప్పాడు.
ఓకే.
అవన్నీ 1850, 1900 రూపాయల చీరలు అండి. మన ఏంటంటే ఇప్పుడు ఓన్లీ ఆన్లైన్ కస్టమర్స్కే సౌకర్యం ఇస్తాండి.
ఓకే.
ఎందుకంటే ఈ వీడియో రిలీజ్ అయ్యింది రాత్రి 9 గంటలకండి, అది 10:30కే అయిపోద్ది. మళ్ళీ రేపు షాప్ వచ్చినా దయచేసి నాకు కాల్ చేసిన ఈ స్టాక్, ఎందుకంటే ఆ చీరలు మన దగ్గర ఓన్లీ 30 చీరలు ఉన్నాయి, Only 35 saris.
Limited stock. Okay sir.
So ఆ 35 శారీస్ ఎవరికి తెలియదో, ఒకరు అమ్ముకునే వాళ్ళు మొత్తం ఇచ్చామంటే ఇచ్చేస్తాం.
Okay.
So ఈ ఐటెంకి మాత్రం దయచేసి ఫోన్ చేసి రండి, ఎందుకంటే ఆన్లైన్కే పెట్టుకున్నా అందరినీ, First ఆన్లైన్లో చూసుకోమంటున్నాం అండి.
Okay.
సో అది మీకు వీడియోలో చూపిస్తానండి.
Okay అండి. Okay sir.
First item మేము చూపెట్టేది ఫ్యాన్సీ కట్ శారీస్ అండి.
Fancy ikat sarees.
Yes madam.
Okay. Okay sir. This one is pallu.
Sari మొత్తం హైలైట్ ఉప్పాడ అండి.
Wow. With peacocks. Okay sir.
Class range item అండి. ఇది కట్టింగ్ పాయింట్ అండి. ఇది వచ్చి Weaving అండి, silver weavings.
Okay. Yeah sir. This one is blouse.
ఇవన్నీ 650 ఆ రేంజ్ ఐటమ్ అండి. బట్ ఇప్పుడు మన దగ్గర అంటే లిమిటెడ్ స్టాక్, దానివల్ల మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ అండి. ఏ శారీస్ అయినా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం 399 అండి.
399 rupees only.
Yes madam.
Okay sir.
3 saris తీసుకునే వాళ్ళకి 1100కి 3 ఇస్తానండి.
Okay sir. 3 sarees తీసుకుంటే 1100కి 3 sarees.
ఇవన్నీ కలర్స్ అన్ని.
ఓకే.
ఇది ఒక్కటి, ఇది రెండోది,
Okay. Green with blue combination.
ఇది మూడోది. ఏంటంటే మేడం ఈ రేంజ్ లో మనం గిఫ్ట్ ఇవ్వడానికి మాత్రం సూపర్ ఐటమ్ మేడం అసలు.
Yeah sir.
అందుకే ఈ రేంజ్ లో మాత్రం మీకు ఎక్కడ దొరకదండి. ఇది వచ్చి fourth colour,
Okay. Light blue with dark blue combination. Super colours.
ఇది వచ్చి ఫిఫ్త్ కలర్, సో టోటల్గా 5-6 కలర్స్ వస్తాయి మేడం.
ఓకే.
ఇది వచ్చి 6th colour.
Okay sir.
6 colours వస్తాయి మేడం. ఏ శారీస్ అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం సింగిల్ శారీ వచ్చి 399. 3 చీరలు ఒకేలా తీసుకున్న వాళ్ళకి 1100 3 ఇస్తాం madam.
Okay sir. Okay sir, next ఏం కలెక్షన్ చూపిపోతున్నారు?
Next design light weight Banaras sarees madam.
Okay.
చాలా కూల్ ఐటమ్ అండి.
Wow.
Function wear item complete.
Okay, with Kanchi border.
Kanchi border, పళ్ళు చూడండి, జకాడ్ పళ్ళు.
Okay sir.
Sari మొత్తం వీవింగ్స్ అండి.
Wow.
Jacket వచ్చి ఇది వచ్చింది madam.
Okay sir.
800 900 తక్కువ రేట్ క్వాలిటీ కాదు మేడం, మంచి హెవీ క్వాలిటీ అండి. మనకి ఇప్పుడు ఓన్లీ 10 శారీస్ ఆఫర్ వచ్చింది మేడం.
ఓకే.
ఏ శారీస్ అయినా తీసుకో madam, only 499 madam.
499 rupees only.
Yes madam.
Okay sir.
10 sarees తీసుకునే వాళ్ళు, బండల్ బండల్ తీసుకునే వాళ్ళకి 450 రూపాయలు ఇస్తాం మేడం.
ఓకే, ఫుల్ బండిల్ తీసుకుంటే 450 రూపీస్కి ఇచ్చేస్తారు.
450 అండి. వీటిలో ఇవి కలర్స్ ఉంటాయి.
Okay sir.
ఇది వచ్చి second,
Blue.
third colour,
Okay sir. Orange colour, light orange colour,
fourth colour,
light green,
fifth colour,
Lux green colour.
sixth colour,
ఫుల్గా ఆరెంజ్లోనే ఫ్లోరల్ అయితే చేంజ్ అవుతుంది.
seventh colour,
Green colour.
eighth colour.
Okay sir, mustard colour.
ఏమైనా తీసుకోమంటే సింగిల్ మాత్రం 499. 10 saree 8 saree set to set తీసుకునే వాళ్ళకి మనం ఇచ్చే స్పెషల్ 450 రూపాయలు కేవలం.
450 rupees only. Okay. Okay sir, next ఏం కలెక్షన్ చూపిపోతున్నారు?
ఇప్పుడు నేను చూపెట్టే వీడియో మేడం మంచి క్వాలిటీ ఉప్పాడ.
ఓకే.
మీకు 1600 1850 రూపాయలు క్వాలిటీ ఉప్పాడ అండి.
ఓకే.
మీకు కావాలంటే షాప్లో విజిట్ చేయండి అట్లా అనేది. బట్ ఈ ఐటమ్ అనేది లిమిటెడ్ స్టాక్, షాప్లో విజిట్ చేస్తే ఉంటుందా లేదా నేను గ్యారంటీ చెప్పను.
Okay. Yeah.
దీనికోసం కాల్ చేసేదండి. దానివల్ల నేనేం చేస్తాను, ఆన్లైన్ సౌకర్యం పెట్టేస్తాను మేడం.
Okay sir.
ఎందుకంటే 37 చీరలు ఎంతసేపు మేడం అమ్మాలంటే వాళ్ళు అరగంట గంట పైన. సో ఒక్కసారి మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. మంచి క్వాలిటీ, చాలా లైట్ వెయిట్,
Wow. ఓకే. Wow.
మంచి క్వాలిటీ అండి.
Super colour combination sir.
1850 రూపాయలు చీరలండి.
ఓకే.
ఎంత మెత్తగా ఉంటుంది క్వాలిటీ. ఇవి ఏంటంటే మనకి సూక్ష్మ రూపాలు వచ్చింది మేడం, డ్యామేజ్ లెక్కలు వచ్చింది, లైట్ మైనర్ మిస్టేక్ రావచ్చు.
Wow. ఓకే.
అలాంటి 1850 రూపాయల చీరలో మనం ఇచ్చే స్పెషల్ శారీ అండి కేవలం అంటే కేవలం 699 రూపాయలు ఉంది కేవలం.
Okay, 699 rupees only.
Yes madam, heavy quality madam.
Okay, చేస్తున్న వర్తన్నారు. Wow.
ఇప్పుడు చూడండి, నాకంటే ఈ సైజ్ ఒకసారి చూస్తున్నాను.
Yeah sir.
బార్డర్ ఎంత బాగుందో సార్, కలర్ కాంబినేషన్ super.
నాకు అసలు ఒక ఇప్పటివరకు చిన్న డ్యామేజ్ కూడా కనపడలేదు మేడం.
ఓకే.
చూసుకోండి మీరే కావాలంటే.
Yeah sir.
But మనం అయినా సరే సూక్ష్మ, ఇదిగోండి కొద్ది మార్క్ వచ్చింది ఇక్కడ లోపల లైట్ గా చూడండి, అది కచ్చింగ్లో వెళ్ళిపోయింది చూడండి మీకు.
ఓకే. Yeah sir.
అందువలన మనకి ఈ రేట్ చూడండి. బ్లౌజ్ కూడా ఎంత పెద్దగా ఉందో. ఈ Blouse అనేది మంచి క్వాలిటీ మేడం.
Wow!
బట్ ఏంటంటే మగ్గం వర్క్ చేయడానికి ఉపయోగించుకోకండి, ఎందుకంటే మగ్గం వర్క్ ఆగదు. ముందే చెప్తాను, దీని మీద హై క్వాలిటీ బ్లౌజ్, బట్ మగ్గం వర్క్ ఆగదు.
Okay.
ఎందుకంటే ఉప్పాడ చీరలు మగ్గం వర్క్ ఆగదండి.
Okay sir.
మీకు పచ్చిలు కంచి పట్టు తీసుకోండి, మగ్గం వర్క్ ఆగదండి. బట్ ఉప్పాడ పట్టు ఆగదు. బట్ రేట్ అనేది 1850 ఆ రేంజ్ క్వాలిటీ అండి. వీటిలో Designs అనేది చాలా నెంబర్ ఆఫ్ వస్తాయి, ఒక్కొక్క డిజైన్ వచ్చింది.
Okay sir. Okay. Okay.
So అందరు ఇదే డిజైన్ కావాలంటే అది సాధ్యం కాదు.
Okay. Single saree single patterns sir?
Single Sari single pattern అన్ని ఒక్కటే ప్యాటర్న్ అంటే రాదండి.
Okay.
నేను ఇప్పుడు ఒక 10-15 చీరలు మీకు చూపిస్తానండి. ఫ్యాబ్రిక్ ఇది సేమ్ ప్యాటర్న్ రెండోది
Wow! Peach colour. Beautiful sir.
ఇది కూడా వచ్చానండి.
Okay sir. Beautiful colour combination sir. Okay.
ఈ శారీలో డ్యామేజ్ నేను చూపిస్తాను మేడం, ఎందుకంటే మనం నీట్గా చెప్తాము. ఎందుకంటే ఆన్లైన్లో విశ్వాసం మీద తీసుకునే జనాలు ఉన్నారు మా దగ్గర.
Yeah!
ఈ శారీకి పళ్ళుకి వచ్చిందండి, కానీ మనం పళ్ళు స్టెప్ పెట్టేటప్పుడు కనపడుతుంది
Yeah sir.
చూడండి. ఇప్పుడు మనం ఇదే స్టెప్ పెట్టేస్తాం అనుకోండి, కనిపించదు.
కనిపించదు. Yeah sir.
So ఇంకా శారీలో ఎక్కడ ఏ మాత్రం రిమార్క్ లేదండి. బట్ రేట్ 1850 చీర 699 ఇస్తామంటే మీకు చాలా చాలా హైలైట్ అవుతుందండి. ఒక్కొక్క చీర చూపిస్తాను, ఎందుకంటే 30 చీరలు ఉన్నాయి, చాలా గ్రాండ్గా ఉన్నాయి మా బాగా. థర్డ్ కలర్ అండి.
Violet colour with pink combination.
ఈ చీర కంటే నాకు అసలు చిన్న చుక్క కూడా కనపడలేదండి ఇప్పుడు వరకు లేదండి.
Yeah sir.
Full certified, అసలు చిన్న చుక్క లేదండి.
Okay. లక్కీ. ఈ శారీ వచ్చిన వాళ్ళు మాత్రం లక్కీ. <laughs> యాహ్!
ఎవరు ఫస్ట్ బెల్ కొడతారో వాళ్ళదే.
వాళ్ళదే.
దానివల్ల నేనేం చెప్పేది, ఇలాంటి మంచి క్వాలిటీ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి.
Yeah sir.
అప్పుడే మీకు నోటిఫికేషన్ బెల్ ద్వారా ఏ ఐటమ్ ఏ ఛాన్స్ ఎక్కడ దొరికిందో ఎవరికి తెలియదు ఇలాంటి ఐటమ్స్ అనేది.
ఓకే.
ఫోల్డింగ్ మాత్రం అన్ని ఓపెన్ చేసి చూపిస్తాం. మళ్ళీ ఫోల్డింగ్ కూడా మీ మామూలు ఫోల్డింగ్లో వస్తుంది, మీ ఇంట్లో వేసుకోండి మామూలుగా చూపిస్తాను. 2500 చీరండి.
Okay. Peach pink colour.
పళ్ళు లక్ష బుట్ట పట్టు,
Wow!
Gold and silver booties.
Have a close look అండి.
Yeah sir.
మొత్తం నేత అండి, చీర అంతా వస్తుంది,
ఓకే.
చీర మొత్తం ఉంది. దీంట్లో కూడా నాకు చిన్న చుక్క ఇప్పుడు వరకు మాత్రం ఏం కనపడలేదండి.
Yeah sir.
నేను చాలా కేర్ఫుల్ గా చెక్ చేసి చెప్తానండి, నాకంటే చిన్న చుక్క కూడా కనపడలా.
This one is blouse.
Certified.
Okay sir.
నాలుగో చీర. ఒక్కొక్క చీర చూస్తే అన్న ఈసారి బాగా తెప్పించాడు, బట్ ఏంటంటే లిమిటెడ్ స్టాక్ ఎందుకు తెప్పించాడు అన్నయ్య అంటారు.
Violet colour with pink combination.
ఇదే చీర మేము పోయిన సంవత్సరం కూడా అమ్మామండి, 2500 చీర అమ్మామండి. పెళ్లి సీజన్ కి బాగా డిమాండ్ ఐటమ్ అండి.
ఓకే.
ఇప్పుడు మధ్య వేసేస్తున్నా. కొన్ని చూడండి, చిన్న చుక్క దీనిలో కూడా లేదండి.
Yeah sir. చాలా బాగుంది ఇది కూడా. Contrasting blouse.
మీకు కావాలంటే ఈ చీరని ఫ్రెష్ అమ్మవచ్చండి. ఉన్న మాట చెప్తున్నానండి నిజాయితీగా.
Yeah sir.
2500 ఇప్పుడు అమ్మొచ్చు, ఎందుకు డ్యామేజ్ ఏమీ లేదు. ఓపెన్ చేస్తే నాకు కూడా తెలిసిపోయింది, బట్ అలా కాదు, మన కస్టమర్ పాపులారిటీ కోసం ఇస్తున్నామండి. దయచేసి మా న్యాయాన్ని అర్థం చేసుకోండి.
Okay sir.
Highlight
Yeah. Sky blue with dark blue combination.
అమ్మా
Okay. Wow. Okay sir.
మరి ఇది స్టిక్కర్ ఎందుకు వెళ్తా చూద్దాం ఒకసారి. అయినా
Yeah sir.
Suspend మామూలు ఏదో వేసారండి, లైట్ గా, చాలా లైట్ గా అండి, మనకి లైట్ గా అంతే.
Yeah sir. అక్కడ కూడా ఉంది.
అది మనం స్టెప్ వెళ్ళిపోద్దండి అంతే.
Colour combination beautiful.
Blouse
Okay. Mehndi green.
ఇదిగో madam
Wow. Okay. Small weaving mistake.
చూడండి, ఇది కొద్దిగా దారం లాగా లైన్ కనిపిస్తుంది అంతే, అది Damage ఏం లేదు, లైట్ ఉంది చూడండి, ఎక్కడ ఏమీ లేదండి.
Yeah sir.
అది కూడా స్టెప్ వెళ్ళిపోతుంది.
Yeah sir.
Blouse.
Okay.
So ఇలా మీకు ప్రతిదీ మంచి మంచి చీరలు వస్తాయండి.
Okay. Peach colour with red combination.
నేను చెప్తానండి, మళ్ళా మిస్ చేయమాకండి, ఇంత మంచి అవకాశం రాదండి. పోయిన సంవత్సరం ఎలానే చాలా తగ్గించి పెట్టా, ఇవాళ దీని విలువ అర్థం చేసుకుంటుంది. స్టాక్ దొరకట్లా. ఇవాళ 1 year తర్వాత మాకు ఈ స్టాక్ వచ్చిందండి.
Yeah sir. ఓకే.
కేవలం 35 చీరలు. చూడండి, నాకంటే ఏమి డ్యామేజ్ కనపడింది చీర. బ్లౌజ్.
Okay sir.
ప్రతి చీర అండి, ఒక్క చీర కూడా అలా కాదు, ప్రతి చీర టాప్ క్లాస్ చీర అండి.
Navy blue with maroon combination.
దీనికి బ్లౌజ్ రాలేదండి.
ఓకే.
సో చూడొచ్చిందా?
ఓకే.
1670 రూపాయలు చీర అండి. ఇది కూడా 699. మీరు 10 చీరలు తీసుకున్నా 1 రూపాయి తగ్గించిన 10 చీరలు ఇవ్వను ఎవరికైనా. ఓన్లీ 3 saris అండి ఎవరికైనా సరే.
Okay. ఓకే.
2 కానీ 3 ఇస్తా అంతే, దానికి ఎక్కువ ఇవ్వను.
Okay sir.
ఎందుకంటే అందరికీ రావాలి,
అన్ని శారీస్ బాగున్నాయి. అన్ని శారీస్ కలర్ కాంబినేషన్ బాగుంది.
అందరికీ రావాలి ఒక్కొక్క చీర, నా టార్గెట్ అది.
ఓకే.
హ్యాండ్ వాష్ చేయకూడదు, డ్రై క్లీనింగ్ ఇస్తే దీని లైఫ్ ఉంటుందండి.
ఓకే.
మన ఏదో ఇంట్లో బండ మీద బాధేస్తే దీని పరుగు పోయినట్టండి.
<chuckles>
దయచేసి హ్యాండ్ వాష్ చేయమాకండి, డ్రై క్లీనింగ్. ఇవన్నీ పెళ్ళిళ్ళకి సంబంధించి పట్టుచీరలండి.
ఓకే.
బ్లౌజ్ అండి.
Okay sir.
Lakshmi ఆపండి.
Yeah sir. Next pattern.
Vishakha బాగుంటుంది చూడు. లేదండి, ఏ మాయరోగం లేదండి దీని. చక్కగా ఉంది అసలు. చూడండి, ఏ దొరికినా మిస్ చేయమాకండి, దయచేసి నేను చెప్తాను. మా ఫోల్డింగ్ ఏ దొరికినా మిస్ చేయమాకండి. అన్ని 1600 1800 10 తక్కువ లేదు. డ్యామేజ్ అనేది నిజంగా చెప్తానండి, పేరే లేదండి డ్యామేజ్ పేరు, ఊరికనే వచ్చింది అనిపించింది నాకంటే. బ్లౌజ్ ఏ డ్యామేజ్ లేదండి అసలు.
Okay sir.
నెక్స్ట్ సారీ
Wow!
ఇవాళ ప్రతిసారి ఓపెన్ చేసే కారణం అంటే ఇవాళ ఓన్లీ ఆన్లైన్ వ్యాపారం అండి. దానికోసం ఈ ప్రతిసారి ఇక్కడే చూసేసుకుంటండి. మీకు నీతి నిజాయితీగా వచ్చిందని చూపిస్తాను. ఇవన్నీ ఏ డ్యామేజ్ లేదండి చీరకి.
ఓకే. సేమ్ కలర్ కాంబినేషన్ కానీ ప్యాటర్న్ చేంజ్ అవుతుంది.
లక్ష పట్టు ఏ మాత్రం డ్యామేజ్ లేదు. దీనికి బ్లౌజ్ లేదనుకుంటా అండి.
Yeah sir.
But quality super high quality. రేపు వచ్చినా మీకు ఈ చీర 900,000 పైన వెళ్ళాల్సిందే, అంత గ్యారంటెడ్. దీనికి ఏమైనా బ్లౌజ్ కుట్టించుకోండి, మిస్ చేయమాకండి.
Blue with pink combination.
Only online కండి, no shop sale.
Okay.
Offer అనేది ఇవాళ రాత్రి కల్లా క్లోజ్ అయిపోతుంది.
Okay sir.
రేపు మార్నింగ్ కల్లా ఆఫర్ ఉండదు.
Sandal colour with maroon.
లైట్గా మరకొచ్చింది చూడండి,
Yeah sir.
Light గానే ఉంది, చాలా లైట్ గా ఉంది, ఏం భయపడమాకండి, చాలా లైట్గా ఉంది.
కనిపించట్లేదు ఎక్కువ.
దీని కూడా ఇక్కడ ఉంది కొంచెం లైట్గా,
జీ సార్.
చాలా మైనర్ అండి. ఎంత blouse.
Okay, contrasting blouse.
ఇవాళ ఒక్కళ్ళు మా కస్టమర్ అడిగారు పొద్దున్నే పొద్దున్నే, మీరు ఎప్పుడు రీస్టాక్ అన్నారు, ఆ చీర వాళ్ళ కోసం వచ్చింది ఉంటుంది.
Okay. Lavender with pink combination.
Blouse రాలేదండి.
Yeah sir.
ప్రతిసారి చెక్ చేస్తాం మేడం, అలా వాళ్ళకి రాకపోతే మనం ఏం చేయలేము.
Okay.
Fact in fact ఇక్కడే ఉంది స్టాక్.
Okay sir, షాప్కి వస్తే ఓపెన్ చేసి చూపిస్తారా సార్ శారీస్?
యాక్చువల్లీ ఈ వీడియో అంతా టోటల్ ఆన్లైన్కే మేడం, షాప్ కోసం ఈ స్టాకే లేదండి.
Okay, only online.
ఎందుకంటే ప్రతి శారీ నేను ఓపెన్ చేసి చూపించేస్తాను ఇప్పుడే.
Yeah.
మన షాప్లో వచ్చే ప్రశ్నమే లేదండి, ఎందుకంటే ఆన్లైన్ లో వచ్చేస్తాం అంతా.
Okay. Yeah sir.
ఎవరైనా బుకింగ్ అంటే ఆన్లైన్, ఎందుకంటే స్టాక్ రేపు పొద్దున ఆఫర్ లేదు, ఓన్లీ ఈ రోజు ఆఫర్ 11వ తారీఖుదే ఆఫర్ ఇది.
Okay sir.
9కి వచ్చింది, 12 కల్లా క్లోజ్. ఎందుకంటే 30 చీరలు మేడం, గంట పని కూడా కాదు మేడం, ఉన్న మాట చెప్తున్నాను. మా దగ్గర కస్టమర్స్ ఉన్నారు, ఆ లెవెల్ కస్టమర్స్ ఉన్నారు.
ఓకే.
ఒకళ్ళు ఏమంటారు మొత్తం మాకే ఇచ్చేయండి అసలు ఎందుకు అమ్ముకుంటారు. బట్ మనం ఏంటంటే అంత పాపులారిటీ ఇచ్చాం కస్టమర్స్కి, సో వాళ్ళకి అందరికీ ఇవ్వాలి, నా కోరిక అదండి.
Okay sir. Gold and silver zari booties.
So shop మాత్రం ఇది లేదండి ఐటమ్.
ఓకే.
దీనిలో బ్లౌజ్ లేదండి, 3-4 చీరలకి మాత్రం బ్లౌజ్ రాలేదండి.
Okay sir.
Yellow with peach colour combination.
పళ్ళు చూడండి ఎంత గ్రాండ్గా ఉందో.
Yeah sir. Okay, ఇది వితౌట్ బార్డర్ శారీ కదా sir?
Without border, but quality చాలా హెవీ ఉంది.
Yeah sir.
Blouse వచ్చిందండి, ఇది బ్లౌజ్.
ఓకే. Yeah sir.
Beautiful sari అండి, చాలా special sari, special colour. Last year ఈ కలర్ అనేది మేము బాగా అమ్మామండి ఉప్పాడ పట్టులో.
Okay, pista green.
1650 fixed రేట్కి అమ్మాం. బట్ ఇప్పుడు ఇది కూడా ఈ రేట్కి ఇచ్చేస్తాం. సో ఎంత బాగుంది,
Okay sir.
No damage, మొత్తం క్లీన్ Certified.
Yeah, perfect.
Next పట్టు చీర.
Okay, traditional colour combination.
ఈ శారీకి మొహర్ వచ్చిందండి. సో కొంతమంది మొహర్ ఇష్టపడరండి, చూసుకొని కొనండి.
Yeah, peacocks ఉన్నాయి.
అంటే కొంతమంది వాళ్ళు పెట్టుకోవడానికి కానీ కట్టుకోవడానికి మోహర్ తీసుకోరు.
Yeah sir.
So నేను అంత విశేషంగా ఒక్కొక్క శారీ విశేషంగా చెప్తానండి. చూడండి, డ్యామేజ్ ఏ మాత్రం లేదండి. దీనికి కూడా దీనికి వచ్చిందండి చిన్న డ్యామేజ్, కట్ లోపల వెళ్ళిపోద్ది.
చిన్న డ్యామేజ్.
But
Yeah sir.
Blouse Sari అండి, ఏ డ్యామేజ్ లేదండి.
Contrasting blouse. Okay sir.
వచ్చిందండి, కొన్ని మిగిలినాయి. మేమనుకుంటాం ఒక 100 చీరలు ఉంటే బాగుండేది. ఆఫర్ అనేది త్వరగా రావట్లా, సంవత్సరం నెక్స్ట్ ఇయర్ వెయిట్ చేద్దాం. ఏంటంటే ఫ్యాక్టరీ వాళ్ళు సేల్ అండి. యాక్చువల్గా ఫ్యాక్టరీ వాళ్ళు అంతే క్లోజ్ చేస్తారు ఈ ఐటమ్, లేకపోతే ఈ రేట్కి ఇవ్వలేరండి.
ఓకే.
వాళ్ళు కూడా 1600-1700 తక్కువ. ఈ స్టిక్కర్ పెట్టారు చూద్దాం. ఇక్కడ లైట్గా ఏదో మరకుంది, ఇక్కడ
ఓకే.
లైట్గా మరకుంది, దానికోసం స్టిక్కర్ చూపెట్టడానికి.
Yeah sir.
ఈ లోపల కచ్చింగ్లో వెళ్ళిపోతుంది, మీకు ఏ భయం లేదండి. బాక్స్ వైలెట్ ఫ్యాన్స్ చాలా మంది ఉన్నారండి, చాలా మంది అడుగుతున్నారు వైలెట్ శారీ ఇవ్వండి, వైలెట్ శారీ. చూద్దాం. వా, దీని ఫలితం లాగుతున్నారు. ఎవరికి అదృష్టం వచ్చింది శారీ.
సో స్టాక్ లేకపోతే ఏం బాధపడమాకండి, ఎందుకంటే 400-500 మెంబర్స్ రెస్పాన్స్ ఇస్తారు. ఓన్లీ 30 చీరలు వాళ్ళకి వస్తాయి. వస్తే వస్తుంది, లేకపోతే రాదండి. పళ్ళు శారీ
Contrasting blouse.
No damage. మేము కూడా ప్రతిసారి ఓపెన్ చేసే కానీ ఒకవేళ బ్లౌజ్ రాకపోతే కస్టమర్కి మాకు టైం దొరకదు, ప్యాకింగ్ చేసేటప్పుడు చూపిస్తాం. సో ఇప్పుడే మొత్తం ఒక్కొక్కటి చూపెట్టేస్తాము. ఏ డ్యామేజ్ లేదండి.
Yes sir.
Quality మాత్రం చాలా హై క్వాలిటీ అండి, అది మాత్రం నమ్మండి మనం. ఎందుకంటే మాకు ఉప్పాడ కస్టమర్ అనేది చాలా మంది ఉన్నారండి, వాళ్ళ క్వాలిటీ తెలుసు. షాప్లో విజిట్ చేసే వాళ్ళకి ఈ రేట్లో క్వాలిటీ ఏంటో చూసుకోండి, చాలా హైగా ఉంది.
Green with maroon combination.
Blouse లేదండి చీర.
Okay sir.
Blouse లేదా రూపాయి తగ్గించిందండి, ఖచ్చితంగా చెప్తాను. 4 చీరలకి జాకెట్ రాలేదు ఇప్పటి వరకు, ఒక్క రూపాయి తగ్గించినండి. ఏ చీర మా దగ్గర మళ్ళీ 1000కే వస్తుంది. నెక్స్ట్ శారీ అండి.
ఓకే.
కొద్దిగా పెద్ద వయసు వాళ్ళు అంటారు మేడం గారు, అది వాళ్ళని మీటర్ జాకెట్ తీసుకుంటారు. సో వాళ్ళ కోసం ఈ శారీ బెస్ట్ అండి.
Yes sir.
లైట్గా మరకొచ్చిందండి, ఇక్కడ చూడండి, లైట్ గానే ఉంది, కనపడదు.
Yeah.
పళ్ళు మనం స్టెప్ పెట్టేటప్పుడు కనపడదండి. బ్లౌజ్ చక్కగా ఉందండి అసలు.
Okay sir.
లాటరీ శారీ 3000 రూపాయల చీర ఇది.
Pink with blue combination.
లైట్గా చూడండి మేడం గారు, మా పాప చూపిస్తుంది, లైట్గా ఉంది.
Yes sir. లైట్లీ హోల్స్ ఉన్నాయి అంతే, చిన్న చిన్న holes.
కచింగ్ పాయింట్ అండి ఇది.
ఓకే.
బ్లౌజ్ అండి.
Okay sir.
So చూస్తున్నారు కండి, స్టాక్ అయిపోయింది, ఇంకా 3-4 చీరలు మిగిలినాయి. సో ఈరోజు వీడియోలో మీకు ఓన్లీ ఉప్పాడ కోసమే స్పెషల్గా మన ఈ టైం పెట్టింది. ప్రతిరోజు మా వీడియో మార్నింగ్ 9కి వస్తుంది, బట్ ఈ ఉప్పాడ అనేది లిమిటెడ్ స్టాక్ అని రాత్రి రాత్రికి అమ్మేస్తున్నాం. మార్నింగ్ కన్నా ఒక చీర ఉండదండి షాప్కి. ఈసారి మేము సేల్ చేయమండి.
Okay sir. Only for online.
ఎందుకు చాలా మంది తిట్టుకుంటారు, ఎందుకు పెట్టుకుంటారు, అప్లోడ్ పెట్టుకుంటారు. స్టాక్ మీద 30 చీరలు మేడం మా దగ్గర, మళ్ళీ అందరికీ ఇవ్వలేం కదా మేడం. 600 మంది అడుగుతారు, 30 చీరలు నేను ఎక్కడ సప్లై చేస్తాను? సో ఆన్లైన్ కోసం పెట్టుకున్నాం అన్నమాట.
Royal blue blouse.
2 saris ఉన్నాయండి, అవి కూడా చూసుకో.
Okay sir.
So friends ఇవన్నీ చూస్తారు కండి, మా వీడియో షేర్ చేయండి మీ ఫ్యామిలీ రిలేటివ్స్కి. ఐటమ్ ఎలా ఉందండి మీ అందరూ మాకు కామెంట్ చేయండి. బ్లౌజ్ రాలేదండి.
Yeah sir.
ఎందుకంటే మనం నిజాయితీగా ప్రతి చీర ఓపెన్ చేసామండి, ఏ మాత్రం డ్యామేజ్ అన్ని చూపెట్టాం వివరంగా. మొత్తం డ్రై క్లీనింగ్ ఐటమ్ అండి. ఇది ఎంత బాగున్నాయి borders. Blouse.
Okay sir.
Last 2 saris అండి.
Okay. Pink with blue combination, gold and silver zari booties.
Blouse లేదండి.
Yeah sir.
Final sir.
Okay.
దీనికి బ్లౌజ్ ఉందండి, ముందే భయపడమాకు ఈ శారీకి.
Okay sir. Last but not least,
Beautiful sir.
Yeah sir.
So దయచేసి చెప్తాండి, ఉప్పాడ రోజు రావండి మన దగ్గర, ఓన్లీ లిమిటెడ్ స్టాక్ అనేది మీకు ఇచ్చేస్తామండి.
Okay.
Touching point actually blouse కొద్దిగా డార్క్ ఉంది, బట్ కంపెనీ వాడు ఇచ్చాడు, మీ ఇష్టం ఉంటే తీసుకోండి, లేకపోతే మనం ఏం చేసేది ఉన్నది క్లియర్గా చెప్పేస్తాను ఉంది.
Okay sir. ఓకే.
సో చూడండి, ఉప్పాడ స్టాక్ అనేది లిమిటెడ్ అండి. ఈ రోజు వీడియోలో మంచి షేర్ చేసిన ఉప్పాడ.